ప్రైజ్ ది లార్డ్. ఈరోజు దేవుని ఆహారం మత్తయి సువార్త 1వ అధ్యాయం 21 నుండి 25 వచనాలు. ఆమె కుమారుని కనును, నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టుము, ఏలయనగా ఆయన తన జనులను వారి పాపముల నుండి రక్షించును. ఇది అంతటియు జరిగినది యెహోవా ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట నెరవేరుటకై. ఇదిగో, ఒక కన్య గర్భవతిగా ఉండి ఒక కుమారుని కనును, ఆయనకు ఎమ్మాన్యుయల్ అని పేరు పెట్టెదరు. దానికి అర్థము దేవుడు మనతో కూడా ఉన్నాడు. యోసేపు నిద్రలేచి ప్రభువుని దూత అతనితో చెప్పిన ప్రకారము చేసెను. తన భార్యను తన యందు చేర్చుకొనెను. కానీ ఆమె కుమారుణ్ణి కనిన వరకు ఆమెను తెలియలేదు. అతడు ఆ కుమారునికి యేసు అని నామకరణం చేసెను. ఆమేన్. ఈ చిన్ని వాక్యాన్ని ప్రభు దీవించును గాక. వాక్యం నచ్చినట్లయితే కామెంట్ చేయండి. రేపటి దేవుని ఆహారం కోసం ఛానల్ని ఫాలో చేయండి. Have a good day.